Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. రోజు ఇడ్లీ దోశ పెట్టే కన్నా పిల్లలకు చక్కగా హెల్తీగా చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా పాలకూర పకోడీ చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ చాలా కమ్మగా అనిపిస్తుందండి. చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా చక్కగా ఇష్టంగా తినొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్ అంతా మీ అందరికీ కూడా నచ్చుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి సన్నగా పొడవుగా చీలికల్లాగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోండి. పచ్చిమిర్చి చీలికలు కూడా 4-5 వేసుకుని క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే బంగాళదుంప కూడా ఇలా నేను చూపించే విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దానిలోకి టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా మనం వేసిన ముక్కలన్నిటికీ పట్టేలా కలపండి. చేత్తో కలుపుకోండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ కారము, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెంగా వాము వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని చిటికెడు పసుపు వేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు శనగపిండి వేసుకోండి. పావు కప్పు బియ్యపిండి వేసుకోండి, పొడి బియ్యపిండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి స్పూన్తో బాగా కలపండి. మనం సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్స్లో నుంచి వాటర్ వచ్చాయి కదా, ముందుగా వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపిన తర్వాత శుభ్రంగా 4-5 సార్లు బాగా కడుక్కున్న పాలకూరని సన్నగా తరిగి ఇలా వేసేసుకోండి. ఒక్క కట్ట పాలకూర అయితే సరిపోతుందండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు పాలకూరలో ఉన్న వాటర్తో ఆనియన్స్లో ఉన్న వాటర్తోనే పిండి అంతా చాలా వరకు కలిసిపోతుంది. చేత్తోనే ఒకసారి బాగా కలుపుకోండి. కొంచెం పిండి అనేది పలచగా ఉంది అని అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్లు శనగపిండి కూడా వేసుకుని మరలా పిండి అంతా కూడా ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ పట్టేలా చేత్తోనే ఇలా బాగా కలపండి. మనం పాలకూర వేసిన తర్వాత పిండిని ఎక్కువగా చేత్తో మ్యాష్ చేస్తున్నట్టుగా కలపకూడదండి. ఆకులన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా పై పైన లైట్గా కలుపుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ గిన్నెలో వేసుకుని బాగా వేడి చేయండి. ఇలా వేడివేడిగా ఉన్న ఆయిల్ని పిండిలో కలిపి వేసి కలిపినట్లయితే పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని లైట్గా పై పైన కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ని కాగించండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకున్న తర్వాత ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండి నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా ఆయిల్లో పకోడీలాగా వేసుకోండి.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడు లోపల వరకు కూడా క్రిస్పీగా బాగా ఫ్రై అవుతుంది, డీప్ ఫ్రై అవుతుంది. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని వేరొక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా కళాయిలో పకోడీలాగా వేసుకోండి. ఇలా ఆయిల్కి పట్టినంత మాత్రమే తక్కువగా వేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. వేడివేడిగా ఉన్న పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే టొమాటో సాస్తో సర్వ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి.